ఒక చట్టం మారినప్పుడు కానీ, ఒక కొత్త విధానం ఏదైనా వచ్చినప్పుడు కానీ గ్రామ స్థాయి గ్రౌండ్ లెవెల్లో అవగాహన ముఖ్యం. అంటే ఏ విధమైన అవగాహన ఇవ్వాలి, వీటి మీద ఎటువంటి రకంగా ఇవ్వాలి, ఎప్పుడు సమస్యను తెలుసుకోవడం కానీ, అట్లా రైతులకు కానివ్వండి, పేదవాళ్ళకు కానివ్వండి, ఎటువంటి అవగాహన ముఖ్యం?
అంటే మొట్టమొదటిది, ధరణిలో సమస్యలుంటే దరఖాస్తు పెట్టుకోవడానికి 33 మాడ్యూల్స్ని కల్పించింది ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇబ్బంది ఎక్కడొస్తుందంటే ఏ సమస్య ఉంటే ఏ మాడ్యూల్లో దరఖాస్తు పెట్టుకోవాలో కూడా ఇప్పటికీ గందరగోళమే గ్రామాలలో రైతులకి.
గందరగోళం. అవును,
మీ సేవలో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ను లేదా ఊళ్ళో చదువుకున్నోడి ధరణిలో దరఖాస్తు పెట్టుకోవడం తప్ప వేరే అవకాశమే లేకుండా పోయింది.
లేదు,
రాతపూర్వకంగా రాసేటప్పుడు ఏ సమస్య అయినా మొత్తం వివరిస్తాను కాబట్టి ఆ రాతపూర్వకం దరఖాస్తు ఇబ్బందులు రాలే. ఇప్పుడు కంప్యూటర్లో అది అడుగుతుంటుంది, ఏ కేటగిరీ ఏ మాడ్యూల్లో పెట్టాలని అడుగుతుంది.
రాలే. అవును.
ఆ మాడ్యూల్లో పోగానే కొన్ని ఆప్షన్స్ అడుగుతుంటుంది. రైతులకు కొంచెం గందరగోళం అవుతుంది కాబట్టి కొంచెం వివరించి చెప్పేవాళ్ళు మాన్యువల్గా కూడా దరఖాస్తు తీసుకునే అవకాశం కూడా ఉండాలి. ఇక రెండోది, ఎప్పుడైనా సరే గ్రామ స్థాయిలో భూమి చట్టాల మీద వాటి సమస్యలు వస్తే పరిష్కారాల మీద పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి నిరంతరంగా. ఇంతకుముందు ఏమైంది, గ్రామ సభల పేరుతోటో రెవెన్యూ సదస్సుల పేరుతోటో రెవెన్యూ సిబ్బంది గ్రామాలకు పోయేటోళ్ళు, కొంత చర్చ అయ్యేది, కొంత అవగాహన జరిగేది. ఈరోజు ప్రభుత్వం ఏమన్నదంటే రెవెన్యూ అంతా కంప్యూటరీకరణ అయిపోయింది కదా, ఎవరింట్లో కూర్చొని వాళ్ళు సెల్ ఫోన్లోకి వెళ్ళి కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు, సెల్ ఫోన్లోకి వెళ్ళి రికార్డు చూడొచ్చు అని చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ దాని మీద దృష్టి పెట్టలే. కానీ ఈ రోజున పల్లె ప్రజలకు ఇంకా అంత అవగాహన రాలేదు.
అవును.
అందుకే ఎస్ఆర్ శంకరన్ గారు పేదల ఐఏఎస్ ఆఫీసర్ పేరు చనిపోయారు, చాలా గొప్ప ఆయన, గొప్ప వ్యక్తి. 2-3 సందర్భాలలో భూ రికార్డుల ఆధునీకరణ గురించి ఒక మాట అంటాడు. ఏం చెప్తాడంటే, if you keep garbage into the computer it only give you garbage out. అంటే మీరు కంప్యూటర్లోనే రికార్డు సరి చేసి పెడితేనే మీకు రికార్డు సరైన రికార్డు ఇస్తుంది చాలాసార్లు.
అవును, మనం అప్లోడ్ చేసేటప్పుడు.
రెండో మాట ఏమంటాడంటే, మనం ఎంత కంప్యూటర్ గురించి మాట్లాడుకుంటున్నా ఇప్పటికి కూడా దుక్కు తినే రైతుకి రికార్డులకు యాక్సెస్ అంటే మళ్ళీ ఆ ఫిజికల్ కాపీనే, ప్రింట్అవుటే, ఆ కాగితం ఉంటేనే యాక్సెస్ దొరుకుతుంది.
అవును, అతనికి ఒక అర్హత ఉన్నట్టు, హక్కు ఉన్నట్టు.
కంప్యూటర్లో చూసుకోవటం లేకపోతే సెల్ ఫోన్లో చూసుకోవటం, ఇంకా ఆ స్థాయికి మన సమాజం వెళ్ళినప్పుడు రెండింటిని సైమల్టేనియస్గా తీసుకెళ్ళాలి. అంటే ఒకేసారి పూర్తిగా కాగితాలను తొలగించే పరిస్థితి కూడా కాదు.
మోడర్నైజేషన్ కాకుండా
ఒక పక్కన మోడర్నైజేషన్ జరగాలి, కంప్యూటరీకరణ జరగాలి, రికార్డ్ కంప్యూటర్లోనే ఉండాలి. కానీ అట్ the same time మన మాన్యువల్ రికార్డును కూడా కొద్దిగా గొప్ప యాక్సెస్ మనం కల్పిస్తేనే ఎక్కువ మందికి రైతుకు ఉపయోగం.
సాదా బైనామాలు అన్నారు. ప్రస్తుతం ఇంకా సమస్యలు అట్లాగానే ఉన్నాయి, ఇంకా కొత్త కొత్తగా వస్తూనే ఉన్నాయి. వీటిని సులభతరం చేసే ఏమన్నా మార్గాలు ఉన్నాయా?
మూడే పనులు సూటిగా. ఒకటి, ROR కొత్త చట్టం ఏదైతే తెచ్చినామో అందులో సాదా వైనామా క్రమబద్ధీకరణ చేయడానికి సెక్షన్ లేదు. ఆర్డినెన్స్ పాస్ చేసో అసెంబ్లీలో చట్ట సవరణ చేసో పాత ROR చట్టంలో సెక్షన్ 5A ఏదైతే ఉందో కొత్త చట్టంలో కూడా తీసుకొస్తేనే 7 లక్షల దరఖాస్తులకి మోక్షం లభిస్తుంది.
దాన్ని అడాప్ట్ చేసుకో.
ఒకటి.
ఓకే.
రెండు, ఇంకో 2 లక్షల దరఖాస్తులు ఏవైతే ఇంకా పెండింగ్లో ఉన్నాయో దానికి చట్ట సవరణ అవసరం లేదు, కానీ ఈ సాదా బైనామా క్రమబద్ధీకరణ చేసే అధికారాన్ని తహసీల్దార్కో ఆర్డీఓకో కింది స్థాయికి తీసుకురావాలి. ఇది రెండు.
కింది స్థాయి.
మూడోది, చీటీ ఇప్పటికన్నా ఇక సాదా బైనామా క్రమబద్ధీకరణ ఆపాలి. ఎందుకంటే ప్రతిసారి తెల్ల కాగితాల మీద కొనుగోలు జరుగుతూ పోతే ఎన్ని మిస్యూజ్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
కాబట్టి ప్రభుత్వం ఒక పాలసీ నిర్ణయం తీసుకొని ఇప్పటిదాకా జరిగినే చేస్తాము, ఇక పైన సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయము అనే ఒక మెసేజ్ వెళ్తే ఏమవుతుందంటే ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ మొగ్గు చూపుతారు.
అవునవును. అవును.
దాంతో పాటుగా మహిళలు కావచ్చు, పేద కుటుంబాలు కావచ్చు, కొంతమందికి భూముల కొనుగోలు చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ ఫీ స్టాంప్ డ్యూటీలో కొంతమంది మనం మినహాయింపులు కల్పించాలి.
మన కొత్త చట్టం ఏర్పడ్డప్పుడు ఆ ఉన్న సమస్యలన్నీ కొద్దిగా త్వరగా వాటిని పరిష్కరించాలి అన్నందుకు ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత తర్వాత ఆ ట్రిబ్యునల్ తీసేయడం జరిగింది. అయితే ఇదే ట్రిబ్యునల్ కంటిన్యూగా చేస్తే ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి, అసలు చేయవచ్చా?
గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఏర్పడిన తర్వాత 2-3 సందర్భాలు వారు అన్న మాటనే ల్యాండ్ సమస్యల పరిష్కారం కావాలంటే ట్రిబ్యునల్ ఏర్పాటు కోసం ఆలోచన చేయాలని. మరి ఏమైందో తెలియదు, కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చినప్పుడు పాత కేసుల పరిష్కారం వరకు మాత్రమే ట్రిబ్యునల్ ఏర్పాటు జరిగింది.
ట్రిబ్యునల్ తీసుకున్నారు.
అప్పట్లో 16,000 కేసులు ఉన్నాయని చెప్పారు. 16,000 కేసుల పరిష్కారానికి తాత్కాలిక ట్రిబ్యునల్ ఏర్పాటు జరిగింది. కానీ అదే ట్రిబ్యునల్ కనుక అసెంబ్లీలో చర్చ జరిగినట్టుగా శాశ్వత ప్రాతిపదికన పెట్టుండి, దానికి ఒక ప్రత్యేక యంత్రాంగం పెట్టుండి, ఇప్పుడు చిన్న జిల్లాలు కూడా అయిపోయినందుకు 33 జిల్లాలు అయిపోయినాయి, 33 రెవెన్యూ ట్రిబ్యునల్, భూమి ట్రిబ్యునల్ రెవెన్యూ లేదు కాబట్టి 33 భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ఓ జ్యుడిషియల్ ఆఫీసరు, రిటైర్డ్ అధికారు, ఇద్దరు ముగ్గురు అధికారులతోటి ఓ judicial officer, ఓ revenue officer, ఓ survey officer, లేకపోతే ఇంకెవరన్నా రెవెన్యూ చట్టాల మీద పట్టున్న వ్యక్తులను కనుక ఆ ట్రిబ్యునల్లో పెట్టగలిగితే ఈ రోజున ఉండే చాలా సమస్యలకి తక్కువ సమయంలో పరిష్కారం చూపడానికి అవకాశం ఉంటుంది.
33.
నేను ఇప్పటికీ చెప్పే మాట ఏంటంటే, బీహార్లో తెచ్చినట్టుగా తెలంగాణలో కూడా భూ వివాదాల పరిష్కార చట్టం తీసుకొచ్చి ఏ సమస్యను ఎట్లా పరిష్కరించాలో అందులో చెప్పాలి.
చట్టం.
జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్, హైదరాబాద్ రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి. 33 జిల్లా ట్రిబ్యునల్, ఒక స్టేట్ ట్రిబ్యునల్ కనుక పెడితే ఈ రోజునున్న చాలా సమస్యల్ని కోర్టుకు వెళ్తే సమయం పడుతుంది, కోర్టుకు వెళ్తే ఫీజులు అవన్నీ ఉంటాయి, లాయర్లు పెట్టుకోవాలి.
అవునవును.
ట్రిబ్యునల్ అంటే వాళ్ళకి వాళ్ళు వాదించుకునే ఒక వెసులుబాటు కూడా మనం ఇవ్వచ్చు.
ఓకే.
ఇవి చేసుకున్నట్లయితే తెలంగాణలో ఎక్కువ శాతం భూ సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశను ఆలోచిస్తే బాగుంటుంది.
అసలు ఈ పోడు భూముల సమస్యలు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి? అయితే వాటి మీద అక్కడ ఉన్న గిరిజనులకు అవగాహన లేదా, లేదా అధికారులు అక్కడ విఫలమవుతున్నారా? ఎందుకు వాళ్ళకి ఆ యంత్రాంగాలకు ఎందుకు ఆ మధ్యలో వివాదాలు, పోడు సమస్యలు అసలు ఎట్లా తీరుతాయి?
పోడు సమస్యల పరిష్కారానికి చట్టం చేసుకున్నాం.
పోడు భూముల సమస్య 2008 వరకు ఒక పెద్ద సమస్య. కానీ ఆ సమస్య పరిష్కారానికి 2006లోనే చట్టం వచ్చింది. ఆ చట్టంలో ఏం రాసుకున్నాం అంటే తరతరాలుగా చారిత్రకంగా అన్యాయం జరిగింది గిరిజనులకి పోడు భూములకు సంబంధించి, న్యాయం చేయడం కోసమే చట్టం అని చెప్పాం.
ఓకే.
ఆ చట్టం ఏముంటుంది, దాన్ని అటవీ హక్కుల చట్టం అంటాం.
అవును.
చట్టం చాలా స్పష్టంగా ఉంది. పోడు భూములకు సంబంధించిన విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ 13, 2005 నాటికి ఎవరైతే పోడు వ్యవసాయం చేసుకుంటున్న గిరిజనులు ఉన్నారో వాళ్ళకి హక్కుపత్రం ఇవ్వాలి. ఒకవేళ ఆ సాగు చేసుకుంటున్న వ్యక్తి గిరిజనేతరుడు అయితే గనక 1930 నుంచి ఆ కుటుంబం అనుభవంలో ఆ భూమి ఉంటే వాళ్ళకు కూడా హక్కుపత్రాలు ఇవ్వచ్చు.
ఓకే. ఇవ్వచ్చు.
ఆ తర్వాత పోడు చేసుకున్న వాళ్ళు ఎవరికి హక్కుపత్రాలు ఇవ్వడానికి వీల్లేదు. అటవీ చట్టం కింద చర్యలు తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు తెలంగాణలో ఎందుకు ఇబ్బంది వస్తుందంటే ఈ చట్టాన్ని మనం అసంపూర్ణంగా అమలు చేసినాం. అంటే ఆ చట్టం కింద అర్హత ఉండి కూడా హక్కుపత్రాలు రాని వాళ్ళు, హక్కుపత్రాలు వచ్చి కూడా పూర్తి విస్తీర్ణానికి రాకపోయిన వాళ్ళు, 10 ఎకరాల లోపల ఎంతుంటే అంత పట్టా ఇవ్వాలి, 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలకే ఇచ్చారు.
అవును.
ఇట్లా అసంపూర్ణంగా వచ్చిన వారికి పట్టాలు, లేదా తిరస్కరించారు కానీ సమాచారం ఇవ్వలే. ఇట్లాంటి వాళ్ళే తెలంగాణలో 1 లక్ష గిరిజన కుటుంబాలు ఉంటాయి. వీళ్ళందరికీ చట్టపరంగా అర్హత ఉంది, చట్టాన్ని అమలు చేస్తే చాలు.
ఓకే.
ఇంకొంతమందికి 2005 డిసెంబర్ 13 తర్వాత పోడు చేశారు. లెక్క ప్రకారం వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వడానికి అవకాశం లేదు. ఇంకో మాట చెప్పాల్సి వస్తే అటవీ చట్టం కింద కేసులు పెట్టాలి, మీరు పోడు కొట్టినందుకని కేసులు పెట్టాలి. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అంటే మళ్ళొకసారి దరఖాస్తు స్వీకరణ చేశారు. ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూస్తే దాదాపుగా 12 లక్షల ఎకరాల అటవీ భూమికి 5 లక్షల మంది దరఖాస్తు పెట్టుకున్నారు.
5 లక్షలు.
అందులో అర్హత ఉన్న వాళ్ళు 1,00,000 మందో 1.5 లక్షల మందో ఉంటారు.
ఓకే.
మిగతా వాళ్ళందరూ కూడా 2005 తర్వాత పోడు సాగు చేసిన వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు ఏమీ చేయడానికి అవకాశం లేదు.
లేదు.
నా దృష్టిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటవీ హక్కుల చట్టం కింద ఎవరెవరైతే అర్హత ఉన్న కుటుంబాలు ఉన్నాయో వాళ్ళ గనక పట్టాలు ఇచ్చేసి మిగతా వాళ్ళందరికీ రాతపూర్వకంగా తిరస్కరించాలి. మీ చట్ట ప్రకారం అర్హత లేదు కాబట్టి తిరస్కరిస్తున్నామని చెప్పగలిగితే ఫుల్ స్టాప్ పెట్టగలుగుతాం.
కౌలు రైతుల సమస్య. అసలు కౌలు రైతులకు ఒక గుర్తింపు అంటూ ఉండదు సాధారణంగా. వాళ్ళు ఏదో వ్యవసాయం చేసుకుంటారు, వాళ్ళ కట్టేది కట్టేస్తుంటారు. ఈ కౌలు రైతుల సమస్యలు తీరాలంటే మెయిన్ మెయిన్ ఏం మనం తీసుకోవాలి, ఏ పాయింట్లు తీసుకోవాలి, వీళ్ళ సమస్యలకు అసలు ఎట్లా చెక్ పెట్టాలి, వీళ్ళకి ఎటువంటి పరిష్కారాలు కావాలి?
కౌలు రైతుకున్న ఏకైక సమస్య, కౌలు రైతుకు రైతుగా గుర్తింపు లేదు.
లేదు.
ఎందుకు రైతుగా గుర్తింపు లేదంటే ఆయన వ్యవసాయం చేస్తున్నట్టుగా ఆధారం ఉండదు. ఎందుకు ఆధారం లేదంటే కౌలుకి ఇచ్చిన ఆయన ఎప్పుడు కాగితం మీద ఇవ్వడు.
ఓకే.
కౌలుకి ఇచ్చిన ఆయన ఎందుకు కాగితం మీద ఇవ్వడు అంటే చట్టాలలో ఉన్న భయాల వల్ల.
ఇవ్వరు.
ఇది ఏడు చేపల కథలా ఉంటుంది. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడిమోపు అడ్డం వచ్చిందని, అట్లా చివరికి పోతే ఇంకో కారణం తెలుస్తుంది.
ఒక్కొక్క కారణం
సో కౌలు రైతుల సమస్యలకి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే భూ యజమానులేమో కౌలు రాతపూర్వకంగా ఇస్తే పోతాయి, భూములు పోతాయి అనే భయంతో రాతపూర్వకంగా ఇవ్వరు.
ఇవ్వరు.
కౌలు రాతపూర్వకంగా లేకపోతేనో రికార్డు లేకపోతేనో రైతుగా గుర్తింపు లేదు కాబట్టి రైతుగా పొందాల్సిన మేలు ఏది దక్కదు. రైతు బంధు దక్కదు, బ్యాంకులు రుణాలు ఇవ్వవు, ఇతర సబ్సిడీలు కానీ రైతుగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ మేలు దక్కదు.
ఉమ్. ప్రభుత్వం నుంచి వచ్చే
ఏం చేయాలి అంటే రెండు సూచనలు ఎప్పటి నుంచో బలంగా వచ్చినాయి. అందుకోసం 2011లో ఒక చట్టం చేసుకున్నాం కూడా. నీతి ఆయోగ్ ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా ఏర్పాటు చేసి దేశం మొత్తంలో కౌలు సమస్యలు తీరాలంటే ఏం చేయాలని ఒక అధ్యయన కమిటీ వేసింది డాక్టర్ హక్కు గారి ఆధ్వర్యంలో.
ఉమ్.
సిఏసిపికి ఆయన కమిషన్ ఆన్ agriculture కాస్ట్ అండ్ ప్రైసెస్కి అధ్యక్షుడిగా పనిచేసిన అతన్ని దాంట్లో పెట్టారు. ఆయన ఈ మధ్యకాలంలో చనిపోయారు. ఆయన ఆధ్వర్యంలో ఒక రిపోర్ట్ వచ్చింది.
ఓకే.
ఆ కమిటీలో నేను కూడా ఎక్స్పర్ట్ మెంబర్గా ఉండే. ఏం చెప్పింది నీతి ఆయోగ్ వాళ్ళంటే, ఒకటి, కౌలు చట్టాలలో భయాలు ఉన్నాయి కాబట్టి మనం కౌలు చట్టాలను మార్చుకొని అటు భూ యజమానులకు భయం పోయేటట్టుగా కౌలుదారులకు మేలు అయ్యేటట్టుగా కొత్త చట్టాలు రాసుకోవాలి అని చెప్పింది.
ఓ. ఉమ్.
రెండోది, కౌలుదారులకు గుర్తింపు కార్డులు ఉండాలి, ఒక ఐడెంటిటీ మనం క్రియేట్ చేయాలని.
ఓకే.
ఆ రెండు పర్పస్ నెరవేరాలన్నా ఒక కొత్త చట్టం చేసుకున్నాడు, ఒక మోడల్ చట్టం తయారు చేసింది నీతి ఆయోగ్. ఆ మోడల్ చట్టాన్ని అన్ని రాష్ట్రాలకు పంపడం జరిగింది. ఆ మోడల్ చట్టం ఆధారంగా కొన్ని రాష్ట్రాలు కొన్ని మార్పులు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే కొత్త చట్టమే చేసింది.
కొత్త చట్టం ఏంటి?
నీతి ఆయోగ్ చెప్పిన దాన్ని యాజ్ it ఈస్గా చట్టం చేసుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2 ఏళ్ల క్రితం.
అంటే మన తెలంగాణలో ఏ ఏ దశలో ఉంది?
తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మన పాత చట్టం అట్లనే ఉంది. ఈ కౌలు చట్టాల ఇబ్బందులు ఉన్నాయని ఒకవైపు ఒప్పుకుంటూనే ప్రభుత్వము ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో ఏం చెప్పారంటే, కౌలుదారుల సమస్య ప్రభుత్వ సమస్య కాదు, కౌలుదారుడు భూ యజమాని తేల్చుకోవాలి కానీ మధ్యలో ప్రభుత్వం ఎందుకు వస్తుంది, ఏం అగ్రిమెంట్ పెట్టుకోవాలన్నా మేము కౌలుదారులను గుర్తించము, కౌలుదారులకి మేము డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి మేలు ఏది వెళ్ళదు, కౌలుదారుడు భూ యజమాని మధ్యలో సంబంధాలు వాళ్ళకు ఉంటాయి తప్ప ఆ ఇద్దరి మధ్యలో సంబంధంలో ప్రభుత్వం జోక్యం చేసుకోదు, ఇది మా విధానపరమైన నిర్ణయం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటన చేశారు.
ఓకే. ఉమ్.
కానీ తెలంగాణలో ఎంత లేదన్నా ఒక 10 లక్షల మంది కౌలుదారులు ఉంటారని అంచనా.
అవును.
ప్రభుత్వ లెక్కలు 4 లక్షలు అని చెప్తున్నాయి, ఇతరత్ర సివిల్ సొసైటీ మిగతా వాళ్ళు చెప్పే లెక్కలు 10 లక్షలు పై మాటే తప్ప అంతకంటే తక్కువైతే కౌలుదారులు లేరని. మరి వీళ్ళకి మేలు దక్కాలి అంటే ఇప్పటికన్నా నీతి ఆయోగ్ చెప్పినట్టుగా ఓ కొత్త చట్టం అన్నా చేయాలి, లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం చేసుకున్నారు 2011లో, దాన్నే ఇప్పుడు తెలంగాణ పాటిస్తుంది.
ఉమ్.
ఎల్ఈసి కార్డుల చట్టం, లోన్ ఎలిజిబిలిటీ కార్డు, రైతులకి కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇచ్చేది.
ఓకే.
కనీసం అట్లాంటి లోన్ ఎలిజిబిలిటీ కార్డులు అన్నా ఇస్తే మేలు.
లోన్ కానీ సబ్సిడీలు కానీ.
కానీ ప్రభుత్వమే ఒక విధానపర నిర్ణయం తీసుకొని కౌలుదారుల సమస్య భూ యజమానులకి వదిలేసింది కాబట్టి ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయి.